ప్రస్తుతం వచ్చేసి జడ్చర్ల నియోజకవర్గం రాజపూర్ మండల్ సింగమ్మగూడ తండాలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, సీనియర్ కార్యకర్తగా రేవంత్ రెడ్డి సీఎం కావడానికి ఇక్కడ లోకల్గా కూడా అనిరుద్ రెడ్డి గెలుపులో తన వంతు పాత్ర, ఇక్కడ తండా వైజ్గా తన వంతు పాత్ర కూడా ఎంతో ఉంది. ఇక్కడ ఎంతోమంది యువకులను గ్యాదర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి తండా లోపల ఉన్నటువంటి ప్రజలను తన వంతు పాత్రగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని చైతన్యం చేసి అనిరుద్ రెడ్డిని గెలిపించడానికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి రాఘవేంద్ర నాయక్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. వీళ్ళు ప్రతి తండాలు తిరుగుతూ ఇక్కడ ఈ తండాలో తిరుగుతూ ప్రతి ఇంటిని టచ్ చేసుకుంటూ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను ప్రతి ఇంటికి తీసుకెళ్ళి, ప్రతి గడపకి తీసుకెళ్ళి ప్రచారం చేసి యువకులను రాజకీయంలోకి రావాలనే ఒక కాన్సెప్ట్ తోటి ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ప్రచారం చేసి అనిరుద్ రెడ్డిని గెలిపించడానికి తన వంతు పాత్రగా ఎంతో కృషి చేసినటువంటి రాఘవేంద్ర నాయక్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఈ తండాలో సంక్షేమ కార్యక్రమాలు ఎట్లా అమలవుతున్నాయి, ఎట్లా ఉంది తాజా పరిస్థితి. ఇంకొకటి లోకల్ బాడీ ఎలక్షన్ కూడా రాబోతుంది. లోకల్ బాడీ ఎలక్షన్లో తనకు అవకాశం వస్తే ఏమైనా పోటీ చేసే అవకాశం ఏమైనా కనబడుతుందా? పోటీ చేసి గెలిచిన తర్వాత ఇక్కడ ఈ తండాకి, తండా వాసులకి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు అనే విషయాల గురించి, కొన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, బాగున్నారన్నా?
బాగున్నామన్న.
ఎందుకంటే అనిరుద్ రెడ్డిని గెలిపించడానికి తండాలో ఉన్నటువంటి ప్రతి తండాలో ఉన్నటువంటి యువకులు ఏకమై ఎంతో మెజారిటీ తీసుకురావడానికి యువకులే కారణమని స్వయంగా ఎమ్మెల్యే గారు కూడా తన మాటల్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయని ఎట్లా ఉంది తండా లోపల పరిస్థితి?
మంచి పాజిటివ్వే ఉందన్న. మా స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు మంచి భారీ మెజారిటీతో గెలిపించడానికి గల కారణము ముఖ్యంగా ఈ జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో సింగమ్మగూడ తండా నుంచి దాదాపుగా ఎమ్మెల్యే సార్ వెనకాల, మా బాబు వెనకాల, అనిరుద్ రెడ్డి సార్ వెనకాల మేము మా తండా తరపున యువకులము దగ్గర దగ్గర 70 నుంచి 80 మంది యువకులం తిరిగి సార్ కోసం ప్రచారం చేసి మంచి పేరున్న దాన్ని కాంగ్రెస్ పార్టీకి మనము గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి వర్క్ జరగలేదు. అలాంటిది అవన్నీ మనము ఏమేమి మైనస్ ఉన్నాయో అవన్నీ ప్రతి ఒక్కటి ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రచారం చేయడం వల్ల యువకులు అంటే ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రావడానికి ఇలా ముఖ్య కారణం యువకులే. యువకులు అందరూ చదువుకున్న విద్యార్థులు యువకులు కాబట్టి, మంచి విద్యను అభ్యసించే వాళ్ళు కాబట్టి ఆలోచించుకొని ఉద్యోగం కొరకు కానీ వేరే విషయాలకు అన్నిటికీ ముందుంటామనేసి మనకు ఎమ్మెల్యే గారు సహకారాలు ముందే ఎమ్మెల్యే కాకముందే అంత్యక్రియలకు 2000 రూపాయలు కానీ ఏ తండాలో, ఏ విలేజ్లో, ఏ గల్లీలో అయినా బోర్లు వేపించడం కానీ, వాటర్ బోర్లు వేపించడం కానీ, దిమ్మెలు కట్టియడం కానీ ఇలాంటివి చాలా చేసేవారు. ఇంకోటి, మన ప్రభుత్వం వచ్చాక ఈ సింగమ్మగూడ తండాలో దగ్గర దగ్గరగా 56 లక్షల రూపాయలు ఫండింగ్ ఇచ్చి, ఎన్ఆర్జీఎస్ ఫండింగ్ ఇచ్చి మాకు ప్రతి తండాలో రోడ్లు లేని లోటు అన్నీ తీర్చే విధంగా, ఆ రోడ్లు కూడా మేమే వేసే విధంగా ఓ నలుగురం ఐదుగురం తీసుకొని ఆ కాంట్రాక్టర్ని ప్రతి ఒక్కరము సహకరించి, కొందరు ఉన్న టీము, మా టీము యువకులు ఓ 20 మంది అంతరం కలిసి ఈ రోడ్లు వేపించడం జరిగింది. ఎక్కడ ఏ సమస్య లేకుండా గత 10 సంవత్సరాల్లో ఒక్క ఓ 5 లక్షల రూపాయల ఫండింగ్ కూడా ఈ తండాకు రాలేదు. అలాంటిది ఎమ్మెల్యే సారు, మా ఎమ్మెల్యే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సార్ గారు మాకు ఎమ్మెల్యే అయిన నెల రోజుల లోపలనే 56 లక్షల రూపాయల ఫండింగ్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ బీటీ రోడ్డుకు ఇక్కడ సింగమ్మగూడ తండా మైసమ్మకుంట నుంచి కేసీఆర్ నాయక్ తండా వరకు 92 లక్షల రూపాయలు ఫండింగు ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా ఈ సింగమ్మగూడ తండాలో 8 తండాలు హామ్లెట్ ఉండడం వల్ల పక్క తండాల రాయకుట తండాలో మొన్ననే ఓ 15-20 రోజుల ముందనే ఒక సీసీ రోడ్డు దగ్గర దగ్గర 33 లక్షల రూపాయలు ఫండింగ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మన ప్రజాప్రభుత్వం కాబట్టి, పేదలకు నిరుపేదలకే ఉండే ప్రభుత్వం కాబట్టి మనకి ఇందిరమ్మ ఇండ్లు అనేసి వచ్చినాయి కాబట్టి అవి మా తండాకి 13 ఇండ్లు ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు అటు నుంచి. దాని తర్వాత సార్ ఇలా మేము కష్టపడ్డాము అలా అనేసి మా బాధలు చెప్పుకున్న తర్వాత మాకు ఇంకో 10 ఇండ్లు ఎక్కువ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా 23 ఇండ్లు, 23 ఇండ్లలో దాదాపుగా 14-13 ఇండ్లు స్టార్ట్ అయినాయి, బేస్మెంట్లు అయినాయి. దాని తర్వాత స్లాబుల వరకు కూడా వచ్చేసినాయి. ఫస్ట్ బిల్లు పడ్డాయి, సెకండ్ బిల్ కొందరికి పడ్డాయి. దాంతోపాటుగా తండాలో గత 10 సంవత్సరాల ముందు కరెంటు బిల్ అనేది ఎవ్వరికి తెలియని విషయం ఇది. అంటే తండా ప్రజలలో, గూడాలలో ఉండే జనాలకి, పేద ప్రజలకి కరెంటు బిల్ అనేది లేకుంటుండే. గత 10 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఉమ్మడి మాకున్న రంగారెడ్డి కూడా ఉమ్మడి గ్రామ పంచాయతీని సపరేట్ చేసిన తర్వాత మేము కరెంటు మీటర్లు లేకుంటే వేరే ఆఫీసర్లు వచ్చి మాకు ఫైన్లు వేయడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కరెంటు బిల్లులు నెలకి 400 నుంచి 500, 1000 రూపాయల వరకు కరెంటు బిల్లు కట్టడం జరిగింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చాక 200 యూనిట్ల వరకు, అంటే పేదలు తండాల్లో ఉండే వాళ్ళు 200 యూనిట్ కంటే ఎక్కువ యూజ్ చేయరు కాబట్టి ప్రతి ఒక్కరికి జీరో బిల్ రావడం జరిగింది. దాంతో పాటుగా మహిళలు ఇటు పండగలకు వెళ్ళాలన్నా, పబ్బులకు వెళ్ళాలన్నా, వేరే విషయాలకు ఎటన్నా బయట వెళ్ళాలన్నా ప్రతి ఒక్కరికి ఉచిత బస్సు ప్రయాణం చాలా మంచి సూపర్. ఇది మన ప్రభుత్వానికి పాజిటివే. కొందరు అనుకుంటారు, అంటే ప్రతిపక్షం వాళ్ళు చెప్తారు చాలానే, లేడీస్ ఇలా కొట్టుకుంటున్నారు, చేస్తున్నారు అనేసి. ఇవన్నీ విమర్శలు వద్దు. లేని వాళ్ళ పరిస్థితి ఏంది? 100 రూపాయలు ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే 100 నుంచి 120 రూపాయలు కిరాయి కట్టాలి, టికెట్ తీసుకోవాలి. అలాంటి వాళ్ళకి మంచి పథకమే ఇది. దాంతోపాటుగా మొన్ననే నెల రోజుల ముందు 6 కిలోల సన్న బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఎప్పుడు కూడా ఒక రేషన్ కార్డు అని ఘనత కూడా లేదు వాళ్ళది. అలాంటిది మన రేవంత్ రెడ్డి, మన సీఎం గారు, మన శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు వాళ్ళు గమనించి అంటే రాష్ట్రం మొత్తానికే ఇచ్చారు. మాకు సింగమ్మ రాజాపూర్ మండలంలోని సింగమ్మగూడ తండాకి దగ్గర దగ్గర 47 మందికి కొత్త రేషన్ కార్డులు రావడం జరిగింది. యాడింగ్ కూడా ఉన్నాయి దాంట్లో, ఎన్నడూ జరగలే ఈ 10 సంవత్సరాల్లో ఎక్కడా కని విరగని విధంగా రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడం జరిగింది మా ఎమ్మెల్యే గారు.
ఓకేనా? మీ ఎమ్మెల్యే ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి జడ్చర్ల శాసనసభ్యులు మీ ఎమ్మెల్యే గారు ఎక్కువగా విద్యపైన దృష్టి పెడుతున్నారు, ఎందుకంటారు? ఎందుకంటే విద్యపైన ఎందుకు ఎక్కువ దృష్టి పెట్టడానికి ప్రధాన కారణం ఏమని ఉండొచ్చు?
విద్యార్థులు మంచి విద్యను అభ్యసిస్తే మంచి ఉద్యోగము, వైద్యము, ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, ఇలా ప్రతి విషయాల్లో రాజకీయం కావచ్చు, ప్రతి విధంగా ఆలోచనలు చేసుకొని మొన్ననే మాకు దగ్గర దగ్గర ఇంటిగ్రేటెడ్ స్కూలు, నవోదయ హాస్టలు, మళ్ళీ ఇక్కడనే ఐఐటి కాలేజీ 3 తీసుకురావడం జరిగింది. అది కూడా మా ఎమ్మెల్యే గారి కృషితోని, మరి ఎంపీ డికే అరుణ గారి కృషితోని, రేవంత్ రెడ్డి గారి కృషితోని ఈ 3 రావడం జరిగింది. Integrated school, Navodaya plus triple IT.
అన్న ఇంకొకటి, ఇప్పుడు చూసుకుంటే మీ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఏదైనా కార్యకర్త కానీ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు కానీ ఏమైనా ఆపద వచ్చినప్పుడు మీరు మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఎట్లా స్పందిస్తాడు?
100% ఏ ప్రాబ్లం ఉన్నా అప్పుడే మా ఎమ్మెల్యే గారు, మేము ఎమ్మెల్యే అంటే మా దొర బాబు అంటాం, మేము ఎమ్మెల్యే కూడా అనలేము, బాబు అంటాము. బాబు మాకు ఈ పని పడ్డది అంటే మా దగ్గరికి ఎవరికి వచ్చినా, అంటే దాదాపుగా రాజాపూర్ మండలంలో ఎవరికి ఆపద వచ్చినా మా దగ్గరికి వస్తారు 100%. రాఘవేందర్ కావచ్చు, కొందరు నాయకులు ఉన్నారు మా వాళ్ళు, వాళ్ళ దగ్గరకు వచ్చి ఈ సమస్య ఉంది మాకు, మా సమస్యను సార్ దృష్టికి తీసుకెళ్తే మీ ద్వారా వెళ్తే బాగుంటుంది అనేసి మా దగ్గరకు వచ్చినప్పుడు మేము తీసుకెళ్ళినప్పుడు 100% ఆ టైంలో ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, ఏఈ కావచ్చు, కరెంట్ ఆఫీస్ ఎవరికైనా అక్కడనే కలెక్టర్తో సహా ప్రతి ఒక్కరికి అక్కడనే ఉండి ఫోన్ ద్వారా చెప్పి ఆ సమస్యను పరిష్కరిస్తారు 100% ఇది
అన్న ఇంకొకటేనా, మీ ఎమ్మెల్యే ఎందుకంటే ఇక అవినీతి ఉండొద్దు, ప్రతి వ్యక్తికి కూడా ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందాలి, ప్రతి వ్యక్తికి కూడా ఎలాంటి అవినీతికి పాల్పడకుండా ప్రతి పని కూడా త్వరలో చేయాలి, ప్రతి పని కూడా ప్రజాపాలనలో ప్రజల పాలనలో అధికారులే ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఇట్లాంటి కొన్ని సంక్షేమంగా కార్యక్రమాలు అయితే మీ ఎమ్మెల్యే తీసుకెళ్తున్నాడు. ఆ విషయాన్ని మీరు ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు?
ఎమ్మెల్యే గారి ముఖ్య ఉద్దేశము స్టార్టింగ్లోనే చెప్పారు. ఎమ్మెల్యే అయిన మొదటి ఉద్దేశమే కబ్జాదారులు ఎవరున్నారో ప్రతి ఒక్కరిని గుర్తిస్తా, బయట తీస్తా అనే మాట హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే అది కూడా అవ్వబోతున్నది. దాంతోపాటుగా ఇసుక మాఫియా కావచ్చు, కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ బాగానే చేస్తున్నారు. స్పందించడం కూడా జనాల్లో బాగానే ఉంది. ఇంకోటి, ఆనాడు ఎలక్షన్ కంటే 3 నెలల ముందు మా ఎమ్మెల్యే గారు, అంటే అప్పుడు ఎమ్మెల్యే కాలేదు, అప్పుడు ప్రజాహిత పాదయాత్ర అనేసి నిర్వహించడం జరిగింది. ఆనాడు విద్యార్థులకు కూడా, పేద విద్యార్థులు స్కూళ్ళ నుంచి రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు విద్యార్థులను చూసి కాళ్ళల్లో అంటే చెప్పులు లేకుండా నడిచే విద్యార్థులని గమనించి, ఆనాడు గమనించిన మా ఎమ్మెల్యే గారు ఈనాడు అంటే గత 3-4 నెలల ముందు బాటా షూజు అంటే మంచి బ్రాండెడ్ కంపెనీ షూజు పేద విద్యార్థులకు పంచడం జరిగింది.
లోకల్ బాడీ ఎలక్షన్ వస్తున్నాయన్న, లోకల్ బాడీ ఎలక్షన్లో మీ ఇక్కడ ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా మీరు?
100% అన్నగారు, నేను సర్పంచ్గా నిలబడబోతున్నా. నా పేరు రాఘవేందర్ నాయకు. నేను గత 3-4 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. నేను 2023లో అంటే ఎలక్షన్ జరగకముందు ఓ 3-4 నెలల ముందే కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది తాండా ప్రజలకి. ఈ 7 తాండాలు ఆమ్లెట్ ఉన్న తాండాలకు సింగమ్మగూడ తాండా గ్రామ పంచాయతీ కాబట్టి ఇటు అంజమ్మ తాండా కావచ్చు, హేమ్లా తాండా కావచ్చు, విశ్లా తాండా కావచ్చు, ఏషియా తాండా, ఇటు రాయకుంట తాండా, ధంజ తాండా అన్నీ సింగమ్మగూడ తాండా గ్రామ పంచాయతీ కిందికి వస్తాయి. ప్రతి నిరుపేద ఆడపడుచులకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం నేను అందిస్తున్నాను. ఆ రోజు మాట ఇచ్చినాను, ఆ మాట ప్రకారంగానే ఇప్పటి వరకు ఆ మాటనే నిర్వర్తిస్తున్నాను. దాంతోపాటుగా 10,000 ఆడపడుచు పిల్లలకు మరియు 5,000 రూపాయలు అంత్యక్రియలకు ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. హామీతో పాటు ప్రతి ఒక్కరికి చేరవేరే విధంగా చూస్తున్నాను. దాంతో పాటుగా సేవా కార్యక్రమాలు దిక్సూచా బోర్డు కావచ్చు మా సింగమ్మగూడ గ్రామ పంచాయతీకి, మరియు ఎండాకాలంలో చలివేంద్రములు కావచ్చు, వినాయక చవితి నాడు కుర్తాలు కావచ్చు, అన్నదానాలు కావచ్చు, సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాను అన్నగారు.
అన్న, ఇప్పుడు సర్పంచ్ కాకముందే మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అయిన తర్వాత మీ తండాకు ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, ఇంకా ఏ హామీలు ఇచ్చి ముందుకెళ్తారు?
100% అన్నగారు, హామీలు ఇచ్చాను ఆల్రెడీ. నేనేమి ఏమంటారు, నేను విద్యాపరంగా నాది ఇంజనీరింగ్, నేను బీటెక్ చదువుకున్నాను.
ఓకే.
నేను జాబ్ చేస్తే నాకు ఎక్కడికి వెళ్ళినా 20-25 వేల రూపాయలు శాలరీ పక్కా వస్తుంది. ఎంత కాకున్నా మినిమం చెప్తున్నాను మీకు. ఈ ఇంజనీరింగ్ ట్రిపుల్ ఈ నాది. ఎక్కడికి వెళ్ళినా 25,000 రూపాయలు నాకు వస్తాయి శాలరీ. బట్ నేను తాండా ప్రజల మీద ప్రేమతో తాండా ప్రజలని, తాండాని అభివృద్ధి చేయాలి, తాండాలో నాకు కూడా ఒక గుర్తింపు ఉండాలి, నేను కూడా సర్పంచ్ అయితే రేపటి నాడు, ఈరోజే ఇన్ని పనులు చేస్తున్నాను, రేపటి నాడు ఇంకా అభివృద్ధి వివిధ కార్యక్రమాలు చేస్తూ తండా ప్రజలందరినీ, ఈ తండా మొత్తాన్ని నేను దత్తత లెక్కల అంటే నాకు తెలిసినంత కాడికి నేను చేసినట్టుగా ఎవరు ఇప్పటి వరకు చేయలేదు. ఇలా ఎవరు అందరూ స్వార్థం పరులే ఉన్నారు. కానీ రాజకీయాల్లోకి వచ్చే ముందు నేను రాకముందే ఇన్ని చేస్తున్నాను, వచ్చినాక ఎలా చేస్తాననేది ప్రజలు కూడా గుర్తించాలి. ఇంకో విషయం ఏమిటంటే మన ఎమ్మెల్యే గారు అంటే మన ఊరు మనిషి, ఉమ్మడి రంగారెడ్డి కూడా మన తాండా వాసి, ఒక కన్ను రంగారెడ్డి కూడా అయితే ఇంకో కన్ను సింగమ్మ కూడా తాండా అనేసి ఆనాడే మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఏ విషయాన్నైనా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లే అంత మనకు ఆలోచన ఉంది, అతని దగ్గరికి తీసుకెళ్తాం. కాబట్టి ఏ విషయమైనా పనులు కావచ్చు, రేపటి నాడు సర్పంచ్ అయిన తర్వాత కూడా అభివృద్ధి పనులలో ముందుంటాము. 100% ఎమ్మెల్యే సార్తో కొట్లాడి మరి మనము నిధులు తెచ్చుకుంటాం కాబట్టి మన గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకుంటాము. మనము యావత్ మన జడ్చర్ల కాన్స్టిట్యున్సీలోనే ఈ సింగమ్మగూడ తాండా గ్రామ పంచాయతీని మంచి పేరు తెచ్చి ఆదర్శ గ్రామ పంచాయతీగా చేస్తానని హామీ ఇస్తున్నాను.